నేను భూమిలో అమ్మలారా ఎల్లు వన్నదమ్మా రామరామో
రామరాము
కళ్ళ కార్యమమ్మ ఓ అమ్మలారా
దొరకల్ల కార్యమ్మ ఓయమ్మలారా
తుల్లాలు తుల్లవయ్యా ఎల్లమ్మకే.
దొరకాలు
అయ్యయ్యో రాముడారా నా రాముడు,
అయ్యో రాముడా రాముడా
ఎవరి కొడుకులున్నారు రా రామయ్యా,
ఎవరు రామయ్యా
రంగ కొడుకులమ్మ రామరామో
పుట్టగాని కొడుకులమ్మ రామరామ
రంగ పాలివాలు భగవాలా ఎన్నిలోని కొడుకులారా రామయ్యా,
ఎవరి కొడుకులారా రామయ్యా
కొడుకు బాలాగు తల్లి ఏగలేక
కొడుకు
అమ్మవారు ఎల్లినాది ఎల్లమ్మో.
అమ్మవారి
అయ్యయ్యో రేణుకమ్మ ఓ దేవుడో,
అయ్యయ్యో
వాడవాడ తిరగబట్టే yellammadevi
వాడ వాడ
వాడ సోది అంట ఉంది రామరామ. ఏడికి దగ్గర తల్లి ఎల్లమ్మో, బంగాళ ఒడ్డుకైనా వస్తా ఉన్నదే. అయ్యయ్యో రేణుకా yellamma, బంగాళ ఒడ్డుకు రాకటమ్మో yellamma రాకట ఎవరు దూషిర్రే. పట్టి ప్రాదాల ఉంది ఆడివాళ అమ్మవారు గంగదేవి కళ్ళ దూషే.
అమ్మవారి గంగదేవి కళ్ళ చూసే
రామమ్మ నాయి బిడ్డ నాయనమ్మో, ఏడు మావురాము నీ పట్నమమ్మ,
మా పేరు మావరాము మీ పట్టణమ్మ
పట్నము విడిచిపెట్టి నాయి బిడ్డో
పట్నం విడిచిపెట్టి నా బిడ్డ
గంగ లోపలొచ్చినావు yellamma,
గంగలో వచ్చినావు yellamma
వాడి వాడి వట్టినాడా నాయి బిడ్డ,
వాడి వాడు కొట్టినాడా నా బిడ్డ
వాడి వట్టినాడా ఎల్లమ్మో.
వాడు కొట్టినాడా yellamma
కాదని పట్నమమ్మ రేణుకమ్మో, కొని వచ్చినారా నాయమ్మ.
వచ్చినారా నాయమ్మ
ఇంటవు ఇంటవు రేణుక yellamma దేవి yellamma. ఏడు మావురం నీ మట్టేడు మావురం నీ పట్నం విడిచిపెట్టి రేణుక yellamma నా గంగ లోపల వచ్చిన ఏ బాధ కలిగిందో yellamma. ఆ మాట అన్నప్పుడు రేణుక yellamma ఏమంట ఉంది, అయ్యయ్యో దేవి గంగదేవి, ఈ రోజు నీ మనవడమ్మా నా కొడుకు రాముడు తండ్రి బాధ చెప్పమని తండ్రి పేరు చెప్పమని తగల బాధలు పెడుతున్న మూర్ఖుడు. నా కొడుకు రామునికి తండ్రి పేరు చెప్పుదామంటే నా కొడుకు రామునికి ఇరవై నాలుగు సంవత్సరాలు లేకపాయే అమ్మ గంగదేవి. ఒకవేళ నా కొడుకు రామునికి తండ్రి పేరు చెప్పాలన్నా భగవాని పేరు చెప్పాలన్నా నా కొడుకు రామునికి ఇరవై నాలుగు ఏళ్ళు నిండాలి, పన్నెండేళ్ళ వయసు ఉన్న ఇంకా పన్నెండేళ్ళు నిండాలి, ఎన్నడు గడవాలి నాకు. అప్పటిదాకా నా కొడుకు రాముని చేతికి దొరకకుండా నీ గంగలు తల దాచుకుంటా నాకు జాగరల్లా కావాలమ్మా రామ రామ, జాగరల్లా కావాలమ్మా రామ రామ.
అమ్మవారు yellamma రాముని పేరు చెప్పినప్పుడు దేవి దడలు కొట్టని గంగదేవి గుండెలు గుబీలు అంటుంది, ఎదజల్లు అంటున్నది. అమ్మో బిడ్డ yellamma, నీ కొడుకు రాముడు పుట్టినప్పుడు ఆకాశం అదిరింది, భూదేవి భూగులు పట్టింది కళ్ళు. పుట్టంగా రాముడు పుట్టి గడ్డాలు పుట్టిండు, పెరగంగా రాముడు జంజాలు పెట్టిండు, కర్యవారి కారుకడ దెబ్బల మురుగుడు పెరగంగా నీ కొడుకు రాముడు ఉత్తర రాజ ఉర్రియ పుట్టిండు, దక్షిణ రాజును దరిదియ పుట్టిన శంతాప సందు వరి వీర భయంకరుడు. ఒకవేళ నా గంగ లోపల నీకు జాగలిస్తే నీ కొడుకు రాముడు నా ప్రాణమెల్ల తీస్తాడేమో, ఎల్లమ్మో ప్రాణమెల్ల తీస్తాడేమో నా బిడ్డ. వద్దు వద్దు రేణుక yellamma,
yellamma
బిడ్డ రేణుక yellamma,
ఓ బిడ్డ రేణుకా yellamma.
నా గంగా గంగ లోపల వద్దు బిడ్డ, నీకు జాగలు కావాలంటే yellamma అన్నం పెట్టకుండా గాని ఉన్న జాడ చెప్పుతున్న చూడవమ్మ yellamma దేవి. అదిగదిగో పలరంగు దూరాన సాలి చక్రాపూరి పట్టం ఉంది. సాలి చక్రాపూరి పట్టం అంటే విద్య రేణుక సంపన్న వర్ణాల సూదర జాతి కులాలు ఉంటాయి. అక్కడ వెళ్ళిపోయి yellamma నీ బాధ చూసి దయ వంచి ఎవరన్నా నీకు జాగరిస్తారేమో తల్లి. పర్వాలేదనుకుంది రేణుక yellamma గంగలకెళ్ళి వెళ్తుండగా ఎడ పాదానుకుంది ఏదో కుంకుమ, కుడి పాదానుకుంది ఏదో వంత బండారి గంగల ఒడ్డు మీద రాలినదాట. అప్పుడు రేణుక yellamma ఏమి అంటే ఉన్నదిరా, ఓయమ్మో గంగదేవి, ఇక్కడ చూడబోతని గంగల ఒడ్డు మీద నా అడుగు ప్రాణాలు ఉన్నాయమ్మా. ఒకవేళ నా కొడుకు రాముడు నీ గంగ లోపల వచ్చిన అడుగు ప్రాణాలు గుర్తుపట్టి అమ్మ నా తల్లి ఇక్కడే వచ్చిందని నిన్ను తగల బాధలు పెడతాడు తల్లి. రేణుకా yellamma, నీ కొడుకు బాధ నేను చూసుకుంటా, నీ కొడుకు సంగతి నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళిపోవల్లది. ఒకవేళ నాకు దివర పెట్టవన్నప్పుడు అమ్మవారు రేణుకా yellamma ఏమంట ఉన్నది, నాకు ఒకవేళ జాగలు చెప్పుతున్నావు కాబట్టి ఇలా భూలోకమందు నా లగ్నం వేసినాడు. లగ్నాన్ని గంట ముందు డాగవెల్లి గంట ముందు నీ గంగ సారానికి వస్తావమ్మా. నీ గంగ లోపల పంచవర పరమానాలు జొన్నకాయల కుంభరాశులతోటి మేన మేకపోతులతోటి ఆరబెడతావమ్మో. yellamma కసగొట్టి మాట చెప్పింది. ఇలా భూలోకమంది yellamma లగ్నం ఉన్నది. మరి కందటి వారి ఇంటి లోపల రేణుక yellamma లగ్నం ఉంది. లగ్నానికి కంట ముందు yellamma గంగ సారానికి వచ్చింది. అమ్మా గంగదేవి, నీ గంగలోన సార వార్త నాకు సెలవులు పెట్టవన్నప్పుడు రేణుక yellamma పర్వాలేదు, నా గంగలోన నువ్వు సార వార్తలు అంటున్నావు.